ఎండలో తీస్తలేను వీడియో, నీడకే తీస్తున్నా సార్. బండి ఎండలో అయితే చక్ చక్క మెరుతుంది. గ్లాసులన్నీ ఒరిజినల్, ఏ గ్లాసు మారలేదు. ముంగటి బంపర్ పెయింట్ అయింది, షోరూమ్ బంపరే కానీ పెయింట్ డిఫరెంట్ కనబడుతుంది చూడు. Tyre okay, fifty sixty percent ఉన్నాయి లెఫ్ట్ సైడ్ టైర్లు రెండు కూడా. ఈ డోర్ రీప్లేస్ అయింది, ఒరిజినల్ డోర్ కాదు. ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది, ఒరిజినల్ డోర్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్ కవర్లో డ్యామేజ్ ఉన్నాయి. Dickey door original sir. C N G showroom నుంచి సిఎన్జి ఫిట్టెడ్ బండి, బయటది కాదు, ఆల్ట్రేషన్ బండి కాదు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది కానీ పంక్చర్ ఉంది. లేదు పలిగిపోయింది. అమ్మ దొంగ, చూడకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇగో సార్ చూసుకోర్రి, టైర్ పలిగింది. పలిగిన టైర్ ఆడ పెట్టిర్రు. వామ్మో, రెండు మూడు జాగాలు పలిగింది సార్, ఇది పనికిరాదు. టైర్ పలిగిపోయింది వెనకాల. ఓకే, ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఒక లక్ష మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, లక్ష నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Blue colour Maruti Swift Dzire V X I, last service రెండు వేల ఇరవై ఐదు సారీ రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల ఇరవై ఆరు తారీఖు నాడు అయింది సార్, లక్ష కిలోమీటర్. ఇది సిల్ టైర్ ఉంది, అంటే స్టెప్నీ టైర్ అన్నట్టు. టైర్ వలిగిపోతే స్టెప్నీ రైట్ సైడ్ వేసుకున్నారు. మిగతా మూడు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి.
బంపర్ ఒరిజినల్ కానీ పెయింట్ అయింది. అడ్డపట్టి ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చింది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet original కాదు, బానట్ రీప్లేస్ అయింది. Right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. దా సెట్ నీడకే నిలబడు ఎండలకు.
బాగా దగ్గరే కదా.
రాని ఏం చేద్దాం, ఇట్లా క్రాస్ ఇటు.
ఓకే.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ముందుగా హనుమాన్ భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మ కొండగట్టు అంజన్న దగ్గరికి చాలా మంది దూర దూర ప్రాంతాలకు వెళ్ళి పాదయాత్రగా అంజన్న దర్శనం కోసం వస్తారు. మీ అందరికీ స్వామివారి దర్శనం మంచిగా జరిగి మీరు మళ్ళీ క్షేమంగా ఇంటికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ బండి విషయానికి వస్తే ఫస్ట్ బండిలో మైనస్లు చెప్తా, మీకు ఇష్టమైతేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. గ్లాసులు ఒక్కటి కూడా రీప్లేస్ కాలే, బానట్ మారింది, లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మారినాయి, వెనకాల స్టెప్ని పలిగిపోయి ఉంది. అంటే రన్నింగ్ టైర్ అది పలిగిపోతే రైట్ సైడ్ సిల్ టైర్ వేసిర్రు. వెనకాల స్టెప్ని అది పలిగింది సార్. మా కస్టమర్ ఎట్లుందో అట్లా తీసుకొచ్చి మన దగ్గర పెట్టిండు. మనం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఒకటి జూలై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి October registration, Maruti Ertiga V X I, C N G cum petrol, inbuilt showroom నుంచి వచ్చిన సిఎన్జి, అది ఆల్టరేషన్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు పదో ముప్పై ఆరు పదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Maruti Ertiga V X I C N G cum petrol, ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, కానీ బానట్ మారింది. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. Stepney tyre, running tyre, stepney seal tyre ఉంటే రైట్ సైడ్ ముంగటేసుకున్నాడు. వెనకాల ఉన్న ఏదైతే ఇప్పుడు ప్రెజెంట్ స్టెప్నీ ప్లేస్లో ఉన్న టైర్ అది మూడు జాగాల్లో వలిగిపోయి ఉంది. మనం చూడకపోతే రేపు అమ్మిన తర్వాత కస్టమర్ ఇంటికైనాక చూసి, అన్న మీరు తలి పలిగిపోయిన టైర్ ఇచ్చిర్రు, నాకు ఈ టైర్ వద్దు కొత్త టైర్ అని ఈయనకేమో పైసలు మొత్తం ముడితే ఈయన పైసలు పట్టుకుని వెళ్ళిపోతాడు, మీరు తర్వాత నన్ను వచ్చి అడుగుతారు. అందుకనే అది కూడా మీకు చూపెట్టిన. ఒకవేళ మేము మిస్టేక్ అయి మర్చిపోయినా మీరు వచ్చి అడిగినా మేము ఏం చేయలేము, అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా. C N G cum C N G cum petrol, blue colour Maruti Ertiga V X I C N G cum petrol, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన inbuilt Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. పెట్రోల్ కమ్ సిఎన్జి తోటి బండి నడుస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లక్ష నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాకు తెలిసి కిరాలకు నడిచి ఉంటుంది బండి, అందుకోసం ఇంత రఫ్గా వాడిర్రు. ఈ ముంగటి బంపర్ షోరూమ్ they కానీ ఇది పెయింట్ అయింది, ఈ బానెట్ మారింది, ఈ గ్లాసులు ఏవి మారలేవు, గ్లాసులు మొత్తం ఒరిజినల్. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక రైట్ సైడ్ టైర్ ముంగటిది సిల్ టైర్ ఉంది, మిగతా మూడు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని గ్యా పలిగిపోయి ఉంది, సెకండ్ హ్యాండ్ టైర్ కొనుక్కోవాలి.
లేకపోతే ఇంకో సిల్ టైర్ తీసుకుంటే ముంగట రెండు సిల్ టైర్లు ఉంటాయి, ఈ టైర్ స్టెప్నీకి వెళ్ళిపోతుంది. కస్టమర్ తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ లేదు, ఒకవేళ మీరు లోన్ కోతా అంటే ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిందే. లోన్ కూడా వస్తుంది బండికి, రెండు వేల ఇరవై ఒకటి పదో నెల కాబట్టి లోన్ ప్రాసెస్ కూడా వేసుకోవచ్చు. తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు, వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నది సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.